రాష్ట్ర ప్రభుత్వం రైతులపై చేస్తున్న దాష్టికాన్ని ఆపాలంటూ బిచ్కుందలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన మాజీ ఎమ్మెల్యే. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై చేస్తున్న దాష్టికాలను ఆపాలంటూ, రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటూ కోరుతూ జుక్కల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజల రక్షణ కోసం, వారి బాగోగుల కోసం పనిచేస్తానని రాజ్యాంగంపై ప్రమాణం చేసిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిందని అన్నారు. స్వయానా సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్ల రైతుల నుంచి బలవంతంగా భూములను గుంజుకుంటుందని, ఆదాని సీఎం బామర్ది కోసం పనిచేస్తుందని ఆరోపించారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సద్బుద్ధిని ప్రసాదించి ప్రజలకు మంచి పాలన అందించేలా చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం!
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవనీయులు కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో లగచర్లలో గిరిజనులపై ఏదైతే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దమనకాండ చేయడం జరిగిందో, దానికి నిరసనగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో భారత రాజ్యాంగ నిర్మాత.